జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. Varahi Mata, welcome to my channel. బిడ్డ, ఒక కోరికను మనసులో అనుకొని పక్కనున్న ఏడుకొండల స్వామిని తాకు, నీ జీవితంలో గొప్ప అద్భుతము అనేది జరగబోతుంది అని ఒక చిన్న కథ రూపంలో ఒక సందేశాన్ని అమ్మవారైతే చెప్తున్నారండి. ఇంద్రుడు ఒకరోజు ఆకాశ మార్గాన వెళ్తూ ఉంటే ఒక రైతు పొలం దున్నుతూ కనిపిస్తాడు. ఆ ఇంద్రుడు మనసులో, ఈ రోజు వర్షం కురవాలని మబ్బులకు నేను చెప్పలేదు కదా, మరి ఎందుకు ఈ రైతు పొలం దున్నుతూ ఉన్నాడు అని సందేహం కలిగింది. వెంటనే మారువేషంలో ఆ రైతు దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇప్పుడు ఎందుకు పొలం దున్నుతూ ఉన్నావు అని అడుగుతాడు. అందుకు ఆ రైతు, నాకెందుకో ఈరోజు వర్షం వస్తుందనిపిస్తుంది, అందుకే పొలం దున్నుతున్నాను అని చెబుతాడు. అది విన్న ఇంద్రుడు ఆ రైతుతో, ఒక ఇక నువ్వు పొలం దున్నాల్సిన అవసరం లేదు, ఈరోజు వర్షం రాదు అంటాడు. వెంటనే ఆ రైతు ఆ మాటలు పట్టించుకోకుండా పొలం దున్నుతూనే ఉంటాడు. ఎంత చెప్పినా కూడా ఆ రైతు మాట వినకపోవడంతో ఇంద్రుడికి కోపం వస్తుంది. వెంటనే వరుణదేవుని పిలిచి అతను దున్నుతున్న ప్రదేశంలో వర్షం పడకూడదు అని చెప్పి ఆజ్ఞ జారీ చేస్తాడు. దానికి వరుణదేవుడు, నేనైతే వర్షం కురిపించను, కానీ చల్లగాలి వీస్తే మాత్రం నేనేమీ చేయలేను అని చెబుతాడు. అది విన్న వెంటనే ఇంద్రుడు వాయుదేవుని పిలిచి ఈ రోజు అంతా చల్లగాలి వీచకూడదు అని చెబుతాడు. అది విన్న వాయుదేవుడు, సరే ప్రభు, మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ అక్కడ కప్పలు అరిస్తే మాత్రం నేనేమి చేయలేను, చల్లగాలి వీస్తుంది అంటాడు. అది విన్న ఇంద్రుడు వెంటనే కప్పలను పిలిచి ఈరోజు కప్పలు అరవకూడదు అని ఆజ్ఞ జారీ చేస్తాడు. ఆ మాటకు కప్పల నాయకుడు, ఈరోజు అసలు అరవము ప్రభు, కాకపోతే మినుగురు పురుగులకు మినుకు మినుకుమంటూ కనిపిస్తే మాత్రం మేమేమీ చేయలేము ప్రభు, తప్పనిసరిగా అరుస్తాము అని చెబుతుంది. ఆ మాట విన్న ఇంద్రుడు ఈ రాత్రికి మినుగురు పురుగులు ఏమీ బయటకు రాకూడదు అని ఆజ్ఞ జారీ చేస్తాడు. ఆ మాటకు మినుగురు పురుగులు అన్నీ భయపడిపోయి ఈ రాత్రికి అసలు మేం బయటికి రాము ప్రభు అని కూడా చెబుతాయి. అప్పుడు ఇంద్రుడు మనసులో వర్షం కురుస్తుందని పొలం దున్నుతున్న రైతు ఇప్పుడు ఏం చేస్తాడో చూస్తాను అని అనుకున్నాడు. కానీ ఆ రాత్రి వర్షం చాలా బాగా కురవడంతో ఇంద్రుడు అవమానంతో పట్టరాని కోపంతో అందరినీ పిలిచి, నా మాటంటే నీకు లెక్కలేదు కదూ, ఆ మిమ్మల్ని శిక్షిస్తాను అంటూ తన వజ్రాయుధాన్ని తీస్తుంటే ఇంతలో వరుణదేవుడు చల్లగాలి వీయడం వల్లే వర్షం వచ్చింది ప్రభు అని అంటాడు. దానికి వాయుదేవుడు కప్పలు అరవడం వల్లే చల్లగాలి వీచింది ప్రభు అంటాడు. అప్పుడు కప్పలు మినుగురు పురుగులు కనిపించడం వల్లే మేము అరిచామని చెబుతాయి. అప్పుడు మినుగురు పురుగులు భయపడిపోయి ఇంద్రదేవా, మేము రాత్రంతా బయటికే రాలేదు అని చెబుతాయి. ఇదంతా విన్న ఇంద్రుడికి ఏం జరిగిందో అర్థం కాక నారద మహర్షి అక్కడికి వస్తే అడుగుతాడు. అప్పుడు నారద మహర్షి ఆ రోజు సాయంత్రానికి ఇంకా పొలం పనులు పూర్తి కావడంతో రైతు దిగులుగా కూర్చొని ఉంటే అప్పుడు అతని భార్య వచ్చి ఎందుకండి ఇంత దిగాలుగా కూర్చున్నారు అని అడుగుతుంది. అప్పుడు రైతు వర్షం వచ్చేలా ఉంది, ఇంకా పొలం పని పూర్తి కాలేదు అని చెబుతాడు. అప్పుడు రైతు భార్య, మీరేమీ దిగులు చెందకండి, మనం నమ్మే మన కులదైవం వెంకటేశ్వర స్వామి మన చేతిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. మీకు తోడుగా ఈ రాత్రికి నేను మన పిల్లలు దీపాలు పట్టుకొని ఈ పొలం పనిలో మీకు తోడుగా ఉంటాము. ఇక వర్షం కురవడం కురవకపోవడం అనేది ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి చేతిలో ఉంటుంది అని చెప్పి ఆ రైతు కోసం అతని భార్యా పిల్లలు రాత్రి దీపాలు వెలిగించుకొని పొలం పని చేస్తూ ఉన్నారు. ఆ దీపాల వెలుగు చూసి కప్పలు మినుగురుపులు అనుకొని పొరపాటు పడి అరవడంతో చల్లగాలి వీచింది, దాంతో వర్షం కురిసింది అని చెప్పాడు. మనల్ని ఆటంకపరిచే శక్తులు ఎన్ని ఉన్నా భగవంతుడి మీద ప్రగాఢ విశ్వాసంతో తన కర్తవ్యాన్ని పూర్తి చేసే ప్రతి భక్తుడికి కూడా కంపల్సరీగా భగవంతుడు వాళ్ళ కరుణ అనేది చూపిస్తాడు అని చెప్పడంలో ఈ కథ అనేది మనకి చెప్పడం జరిగిందండి. అలాగే మీరు ఏ పని కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో తప్పకుండా అమ్మవారు మరియు ఆ ఏడుకొండల స్వామి సాక్షిగా మీరు అనుకున్న పని తప్పకుండా జరిగేలాగా అమ్మవారైతే మిమ్మల్ని దీవిస్తూ ఉన్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.